హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. ఈరోజు నేను మీకు అల్లం పచ్చడి ఎలా చేయాలో నేను చేసి చూపిస్తున్నాను. ఇది ఇడ్లీలోకి, దోశల్లోకి, రైస్లో కూడా కలుపుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది ఇది. ఇది వర్కింగ్ ఉమెన్స్కి, బ్యాచిలర్స్కి అందరికీ ఎంతో యూజ్ఫుల్ అవుతుంది. ఈ అల్లం పచ్చడి ఎలా చేశానో ఆ ప్రాసెస్ ఏంటో మీరు ఈ వీడియోలో చూసేయండి. ముందుగా మనం అల్లం పచ్చడి చేసుకోవడానికి ఈ చింతపండు శుభ్రం చేసేసుకోవాలి. ఇందులో పీచులు, గింజలు ఏం లేకుండా. ఇది నూట యాభై గ్రాములు ఉంటుందండి. ఇది ఒక గిన్నెలో వేసేసి మనం శుభ్రంగా కడిగేసేసి స్టవ్ మీద నీళ్లు పోసి ఉడకబెట్టుకుందాం. ఇలా స్టవ్ మీద మనం నీళ్లు పోసి ఉడకబెట్టుకోవాలి. ఇది నూట యాభై గ్రాముల చింతపండు కదా. ఈ బెల్లం కూడా అందులోనే వేసేసి మనం ఉడకబెట్టేసుకుందాం. ఈ బెల్లం వచ్చేసి నూట యాభై గ్రాముల చింతపండు అయితే ఇది ఒక పావు కిలో వేసుకోవాలి బెల్లం. ఇందులోనే వేసి ఉడకబెట్టేసుకుందాం. ఇలా బెల్లం అంతా కరిగిపోయింది, చింతపండు కూడా ఉడికింది కదా. ఇంకా మనం ఇది తీసి పక్కన పెట్టేసుకుందాం. చల్లారే వరకు పక్కన పెట్టేసుకుందాం. టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. ఇందులో కొంచెం పచ్చిశనగపప్పు, కొంచెం మినపప్పు, ఒక రెండు స్పూన్లు ధనియాలు, ఒక స్పూన్ మెంతులు, ఒక రెండు టేబుల్ స్పూన్స్ జీలకర్ర. ఇవన్నీ సిమ్లో పెట్టుకుని మాత్రం వేయించండి. చక్కగా లైట్గా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించండి, బాగుంటుంది అప్పుడు చట్నీ. వేగిపోయినాయండి. ఇవి మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఈ కడాయిలో ఇంకొంచెం మనం ఆయిల్ వేసుకుని ఈ అల్లం వేసుకుందాం. అల్లం వేసుకుని వేయించుకోవాలి. ఇది అల్లం ఒక నూట యాభై గ్రాములు ఉంటుందండి. ఇది కూడా ఇది కూడా మనం పచ్చి లేకుండా కొంచెం వేయించుకోవాలి. ఈ అల్లం ముక్కలు కూడా వేగిపోయినాయండి. మనం వీటిని ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. ఇవి కూడా ఎండుమిర్చి వేసి వేయించేసుకుందాం. ఇవి కూడా నూట యాభై గ్రాములు ఉంటాయండి. ఇవి ఇందులో వేసి వేయించేసుకుందాం. మీకు ఒకవేళ కారం తక్కువగా అనిపిస్తే చివరిలో మనం కొంచెం కారపొడి వేసుకోవచ్చు, బాగుంటుంది అది కూడా. కొంతమంది ఎండుమిరపకాయలు వేయకుండా ఒట్టి కారంతో కూడా చేసుకుంటారు, అది కూడా బాగుంటుంది టేస్ట్. కానీ ఎండుమిరపకాయలు వేసి చేస్తేనే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఈ ఎండుమిర్చి ఎర్రగా వేయించుకుంటే చట్నీ ఎర్రగా ఉంటుంది, నా కొంచెం నల్లగా వేయించుకుంటే చట్నీ నల్లగా ఉంటుంది, అంతే తప్ప టేస్ట్లో ఎటువంటి తేడా ఉండదు. అది కూడా చింతపండు కూడా నల్లగా ఉంటే పచ్చడి నల్లగా ఉంటుంది. కొత్త చింతపండు అయితే ఎర్ర తెల్లగా బాగుంటుంది. ఇవి బాగా వేగిపోయినాయండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇవన్నీ చల్లారిన తర్వాత మనం గ్రైండ్ చేసుకుందాం. ఇవన్నీ చల్లారిపోయినాయండి, మనం గ్రైండ్ చేసేసుకుందాం. ఇవి ఇందులోనే నా చిన్నుల్లిపాయలు, కొంచెం సాల్ట్, రుచికి సరిపడా సాల్ట్ చూసి వేసుకోండి. నేను ఈ గ్లాస్కి కొంచెం ఇంత, ఈ గ్లాస్కి కొంచెం వెల్తీగా ఇంత తీసుకున్నాను ఈ గ్లాస్ తోటి. ఇవి మొత్తం ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ మిగిలిన వాటిని కూడా మనం ఇందులో వేసేసి గ్రైండ్ చేసుకుందాం. ఇంకా కొన్ని చిన్నుల్లిపాయలు, కొంచెం ఉప్పు. ఇదంతా గ్రైండ్ చేసిన తర్వాత అప్పుడు మనం చింతపండు పులుసు వేసి ఇందులో అప్పుడు గ్రైండ్ చేయాలి. లేకపోతే ఇది మొత్తం మెత్తగా అవ్వదనమాట ముందుగానే వేసేస్తే. ఇందులో మనం ఉడకబెట్టుకున్నాం కదా ఈ చింతపండు గుజ్జు, ఇది ఇందులో కొంచెం వేసుకుందాం. మీకు ఈ గ్రైండ్ చేసుకునేటప్పుడు కొంచెం ఏమైనా గట్టిగా అనిపిస్తే వేడి నీళ్ళు పోసుకుని గ్రైండ్ చేసుకోవాలి, కానీ చన్నీళ్ళు మాత్రం పోయకండి. చన్నీళ్ళు పోస్తే చట్నీ పాడైపోతుంది, నిలవ ఉండదు. ఇందులో కొంచెం వేడి నీళ్ళు పోసుకుందామండి. పోసుకుని గ్రైండ్ చేసుకుందాం. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుని మనం ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇలా మొత్తం మనం గ్రైండ్ చేసి పెట్టేసుకుని దీంట్లో మనం తాలింపు పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు స్టవ్ వెలిగించి మనం ఒక కడాయి పెట్టి, అదే కడాయి పెట్టేసి అందులోనే కొంచెం నూనె పోద్దాం. నూనె పోసేసి అందులో కొంచెం పచ్చిశనగపప్పు, కొంచెం మినపప్పు, కొంచెం ఆవాలు. ఇప్పుడు ఇందులో కొన్ని ఎండుమిరపకాయలు వేసుకుందాం. ఇంగు వేద్దామండి. ఇంగు వేస్తేనే చట్నీ ఎప్పుడైనా టేస్ట్ బాగుంటుంది. ఇందులోనే కొంచెం కరివేపాకు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి మనం చట్నీలో వేసేసుకుందాం. ఇది కొంచెం చల్లారిన తర్వాత వేసుకుందాం. తాలింపు మొత్తం చల్లారిపోయిందండి. చట్నీ మొత్తం అందులో కలిపేసాను. చట్నీ అయితే అద్భుతంగా చాలా చాలా బాగుంది టేస్ట్. కలుపుకొని మీకు చెప్తా ఉండండి ఎంత బాగుందో చూసి, టేస్ట్ చూసి. చూసారా, చూస్తుంటేనే ఎంత బాగుందో, నోరు ఊరిపోతుంది కదా. టేస్ట్ అయితే అదిరిపోయిందండి, సూపర్గా ఉంది. పుల్ల పుల్లగా, తీయ తీయగా, కారం కారంగా అసలు చాలా చాలా బాగుంది. మీరు కూడా వెంటనే ఇది ఇంట్లో చేసేసుకుని ఎలా వచ్చిందో నాకు చెప్పండి. ఇంతేనండి, అల్లం పచ్చడి చేయటం అయిపోయింది. టేస్ట్ అయితే మాత్రం అదిరిపోయిందండి. మీరు కూడా ఇది ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి.